కొన్ని రోజుల నుంచి రోడ్డు భద్రత వారోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఆ ముచ్చట మీకు తెలుసే కదా. కానీ ఇవాళ మన ఎస్పీ సారును కలెక్టర్ సారు ఈ ముచ్చట చెప్పిండబ్బా. ఈ ముచ్చట ఎంత మంచిగుంది తెలుసా? మీరు కూడా ఎన్నో ప్రాణాలు కాపాడచ్చు, అంత మంచి ముచ్చట చెప్పిండు. అయితే వాళ్ళన్న అనుకోకుండా రోడ్డు మీద పోయినప్పుడు అకస్మాత్తుగా ఏదైనా ప్రమాదం జరిగి వాళ్ళు చావు బతుకులలో ఉంటే వాళ్ళని వెంటనే మీకు దగ్గరున్న హాస్పిటళ్లకు మీరు బండి మీద తీసుకుపోవచ్చు అని చెప్పిండు. అంతేకాకుండా పోలీసులకు కూడా ఫోన్ చేయాలని చెప్పిండు. మీకు ఇగో అంబులెన్స్ ఉంటుందిగా, అంబులెన్స్ కూడా ఫోన్ చేసి చెప్పాలని చెప్పిండు. కానీ ఎంత మంచిగా చెప్పిండో చూసినావా సారు? ఇక అంతేకాకుండా ఎవరికైనా గుండెపోటు వస్తుందిగా వాళ్ళకు సిఆర్పి చేయాలని చెప్పి కూడా చెప్పిండు. అదే కింద వండబెట్టి ఆ గుండె మీద పుషప్ చేస్తే వాళ్ళు మళ్ళీ కోలుకొని మంచిగా అవుతారని కూడా చెప్పిండు. మీరు ఇట్లా చేసి మీ తోటి ప్రాణాలు తప్పకుండా కాపాడండి.
మీకే ఇస్తాము, ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇస్తే మళ్ళీ టిక్ పెట్టుకుంటారు మీ పేరు.
ఏరియాలో యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడైతే జరిగినాయో ఆ ఏరియా నుంచి మీరు బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఇంకా ఎనీ రెసిడెన్స్ వినపడుతుందా? లాస్ట్ వినపడలేదా? Hello hello hello.
మీకే ఇస్తాము, ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇస్తే మళ్ళీ టిక్ పెట్టుకుంటారు మీ పేరు. ప్రస్తుతం ఈ కార్యక్రమానికి చాలా అంటే ఇంట్రెస్ట్గా వచ్చిన ఫస్ట్ లైన్. ఓకే ఓకే, చాలు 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 చాలు.
ముంగట నుంచో బాబు, బాబు ముంగట.
తీసుకున్నాను తీసుకున్నాను.
భాగంగా మనం అన్ని యాక్సిడెంట్ హాట్స్పాట్ మన దగ్గర మన జగిత్యాల జిల్లాలో ఏమేమి ఉన్నాయి, అక్కడ ఉన్న shop keepers, stalls, residential people list gather చేసి వాళ్ళకి మోటివేట్ చేసాం. వాళ్ళకి యాజ్ అ గుడ్ సమారిటన్ గా ట్రైన్ చేస్తాము. ఈరోజు మనకి అందరికీ తెలిసింది, ఇది యాక్సిడెంట్ కేసెస్లో ఎమర్జెన్సీ రెస్పాన్స్ చాలా ముఖ్యమైన. సో ఈ ట్రైనింగ్ తర్వాత ఈ all trained people will be capable of providing emergency response within the golden hour. అది గోల్డెన్ అవర్ ప్రిన్సిపల్ అందరికీ తెలిసింది. మనం ఒక యాక్సిడెంట్ కేసులో ఎంత తొందరగా ఆ ఇంజర్డ్ పర్సన్కి రెస్పాన్స్, ఇది ఫస్ట్ ఎయిడ్ కిట్ కానీ, వాళ్ళకి అక్కడి నుంచి హాస్పిటల్ పంపడం కానీ, ఇది మనం వెంటనే చేస్తే ఆ life saving chances will be increase. So మన తరఫు నుంచి, మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫు నుంచి, ఐఎంఏ తరఫు నుంచి మన కమ్యూనిటీ సహయోగం మనకి చాలా అవసరం ఈ యాక్సిడెంట్ కేసులో ఫెటాలిటీ తగ్గడానికి.
సో I hope that మీరు మోటివేషన్గా మీ ఈ ఒక్క సిటిజన్కి ఏం రెస్పాన్సిబిలిటీ ఉంది అది అర్థం చేసుకొని మన చెప్పిన ఉద్దేశంకి మీరు సహయోగిస్తారు. Thank you.
Fatalities అని తగ్గించాలి అన్న దీంతో మనం రోడ్ ట్రాన్స్పోర్ట్ ప్రోగ్రామ్స్ మనం చేసుకుంటా ఉన్నాం. అండ్ ఈ జనవరి నెలంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా రోడ్ ఫెటాలిటీస్ తగ్గించాలి అన్న దీంతో మనం కూడా చాలా ప్రోగ్రామ్స్ చేసుకోవడం జరిగింది. సో మన జగిత్యాల జిల్లాకు సంబంధించి సో ఒక 74 హాట్ స్పాట్స్ అనేవి మనకు ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. హాట్ స్పాట్స్ అంటే ఎక్కువ యాక్సిడెంట్స్ అవ్వే అవకాశాలు ఉన్నవి కానీ, లేకపోతే లాస్ట్ 5-6 ఇయర్స్లో ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నా కానీ, సో మీరు అందరూ కూడా ఆ హాట్ స్పాట్స్ దగ్గరలో ఫస్ట్ ఐడెంటిఫైయర్స్గా ఉండాలని చెప్పి ఐడెంటిఫై చేసి తీసుకురావడం జరిగింది. సో మీ అందరికీ కూడా మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్లో మీరు చూస్తూనే ఉంటారు. మీ ముందు మీరు షాపులు కానీ పెట్టుకుని ఉంటే, లేకపోతే అక్కడ వర్కింగ్ చేస్తుంటే ఆ ముందు హాస్పిటల్ అక్కడ యాక్సిడెంట్స్ అయి ఉండడం, లేకపోతే డెత్ జరిగి ఉండడం, లేకపోతే చేసి ఉంటారు. అందుకని హాట్ స్పాట్స్ దగ్గరలో మీరు వేరియస్ యాక్టివిటీస్ ఇన్వాల్వ్ అవుతారు. సో మీరు ప్రాబబిలిటీ ఫస్ట్ రెస్పాండర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పిన్ పాయింట్ చేసి ఎస్పీ గారు మిమ్మల్ని తీసుకొని వచ్చి ఇక్కడ అట్లీస్ట్ పిన్ పాయింట్ అవుతున్నప్పుడు మనం ఏంటంటే సడన్ గా మన కళ్ళ ముందు యాక్సిడెంట్ అయితే చాలా మంది మనం పానిక్ అవుతాం. ఏం చేయాలి, అక్కడ పడిపోయి ఉంటారు, మనం ఏం చేయాలో తెలియదు. కొన్నిసార్లు మనం ఏంటంటే భయపడతా ఉంటాం చాలా మంది. మనం ఏమైనా వాళ్ళు ఏం చేస్తే తర్వాత పోలీసులు వచ్చి మన పోలీస్ స్టేషన్ రమ్మంటారనో, లేకపోతే వాళ్ళు పిలిచి మన ఏదో సాక్ష్యం చెప్పమంటారని చాలా మంది 60% పానిక్ అవుతా ఉంటారు. మిగిలిన 20-30% మెంబర్స్ ఏమొచ్చి ఏం చేయాలో తెలియక 108 ఫోన్ చేయడమో, లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి తర్వాత వాళ్ళు ఇంకేం చేయలేదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఒక 10% 15% మాత్రం ఏమైతుందంటే వాళ్ళ వెహికల్స్ ఉంటే వెహికల్స్ లో హాస్పిటల్ తీసుకెళ్ళడమో లేకపోతే అలా 20% 20% చేసే ఉన్నారు. సో ఇప్పుడు మనం ప్యానిక్ కాకుండా మనం ఫస్ట్ ఏం చేయాలి, ఫస్ట్ అసలు మనకి హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళొచ్చు, అక్కడి నుంచి వేరే హాస్పిటల్ అని చాలా డెత్స్ కూడా మేము కూడా చూడడం జరిగింది. సపోజ్ మనం లోకల్ గా ఉన్న హాస్పిటల్ తీసుకెళ్తాం, అక్కడి నుంచి వీళ్ళు ఇంకో హాస్పిటల్ రిఫర్ చేస్తారు, లేకపోతే జగిత్యాల జీజీహెచ్కి ఎక్కడో రిఫర్ చేస్తారు, అదే రాయికల్లోనో లేకపోతే ఇబ్రహీంపట్నంలోనో ఎలాంటి దగ్గర యాక్సిడెంట్ అయి ఉంటే ఇక్కడ తీసుకొచ్చేసరికి ఆ గోల్డెన్ అవర్ అంటే యాక్సిడెంట్ జరిగిందో లేకపోతే మేజర్ ఇంజురీ జరిగిన తర్వాత ఆ ఫస్ట్ 1 అవర్ అనేది గోల్డెన్ అవర్. ఆ 1 అవర్ లో కానీ మనం బేసిక్ ఫస్ట్ ఎయిడ్ కానీ లేకపోతే బేసిక్ సిపిఆర్ కానీ లేకపోతే బేసిక్ ఇవ్వగలిగితే వాళ్ళు ఎవరైతే యాక్సిడెంట్ కాబడినారో వాళ్ళ బతికే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకనే ఇప్పుడు వాళ్ళందరికీ ఆ టైంలో ఆ యాక్సిడెంట్ జరిగిన 1 అవర్ లోనే హాస్పిటల్స్ కి తీసుకెళ్ళడం కానీ లేకపోతే డాక్టర్స్ వెంటనే చూసి ట్రీట్ చేసే అవకాశాలు తక్కువ ఉంటాయి కాబట్టి ఫస్ట్ రెస్పాండర్స్ కింద మిమ్మల్ని అందరినీ గుర్తించడం జరిగింది. సో మీరందరూ కూడా basic first aid, basic CPR అని నేర్చుకుంటే మీరు అన్ని యాక్సిడెంట్లలో అందరినీ కాపాడలేకపోవచ్చు, కానీ మీరు ఒక్క ప్రాణం కాపాడినా కూడా అది ఆ పర్సన్ బతుకున్నంత వరకు కూడా మనం ప్రాణదానం చేసిన వాళ్ళు. సో ఇది మనకేంటంటే నార్మల్ మీటింగ్ లాగా లేకపోతే మీరు అందరూ ఏదో మనకి పిలిచాం కదా అని కాకుండా ఇది ప్రాపర్ గా నేర్చుకోండి. ప్రాపర్ గా నేర్చుకున్న తర్వాత మనకి లాస్ట్ జగిత్యాలలో లాస్ట్ ఇయర్ ఒక్క సంవత్సరంలోనే సుమారుగా ఒక 150 కన్నా ఎక్కువ డెత్స్ జరగడం జరిగింది. ఒక 200 మంది దాకా సీరియస్ ఇంజూర్ అవడం జరిగింది. 150 కన్నా ఎక్కువ డెత్స్ అయ్యి. సో అందులో కనీసం మనం ఈ ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఈసారి కనీసం 50-60 మందిని సేవ్ చేయగలిగినా కూడా మనం 50 ప్రాణాలు సేవ్ చేసినట్టే. సో 50 మంది బతికిన మనకు ప్రాణదానం చేసినట్టే, 50 మంది కూడా చివరిదాకా కూడా వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా వాళ్ళకి మనం లైఫ్ ఇచ్చినట్టే. సో అందుకనే రిక్వెస్ట్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ ఏదైతే CPR training, first aid training అనేది మీరు ఇంపార్టెంట్ గా నేర్చుకోండి. అండ్ ఓన్లీ మీరనే కాదు, ఇప్పుడు మీ ఫ్యామిలీస్ లో కూడా పెద్దవాళ్ళు ఏమైనా ఉంటారు, లేకపోతే మీ ఫ్యామిలీస్ లో కూడా ఏమైనా జరగకూడదు జరిగినా కూడా ఇమీడియట్ గా మీరు ప్యానిక్ అవ్వకుండా మీరు రెస్పాండ్ అవుతూ ఉంటారు. సో ఇది మనం ఫస్ట్ రెడీగా ఉంటే మనం మన ఫ్యామిలీస్ లేకపోతే ఇంటి పక్క వాళ్ళు, ఇంటి చుట్టూ ముందు వాళ్ళు, లేకపోతే ఇంకెవరైనా కూడా రెడీగా మనం ట్రీట్మెంట్ చేయగలిగితే, at least first aid and CPR చేయగలిగితే మనం చేయగలుగుతా ఉంటాం. ఏదో ఎప్పుడో యాక్సిడెంట్ జరుగుతుంది, అప్పుడు కూడా మీరు చేయగలగాలి. అండ్ ఒకవేళ పర్సనల్ లైఫ్ లో ఎప్పుడైనా ఇలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా అప్పుడు కూడా చేయగలగాలి. అందుకనే I request all the people, ఎవరైతే పార్టిసిపేట్ చేశారో మీరందరూ కూడా ఈ సిపిఆర్ ట్రైనింగ్ సంబంధించిన కానీ ఫస్ట్ ఎయిడ్ సంబంధించిన కానీ మనకి డాక్టర్స్ అందరినీ పిలిపించాం, ప్రొఫెషనల్ డాక్టర్స్ అందరూ వచ్చారు కాబట్టి మీరు ఇది తీసుకోండి. తీసుకొని మీ రియల్ లైఫ్ లో కూడా ఇలాంటి జరిగినప్పుడు ప్యానిక్ అవ్వకుండా మీరు తీసుకోండి. అండ్ ఇదే ఇన్సిడెంట్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ స్పౌసెస్ కానీ, మీ వైఫ్స్ ఉంటే వైఫ్స్ కానీ, పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా ఈ ఫస్ట్ ఎయిడ్ కానీ లేకపోతే సిపిఆర్ గురించి కూడా మీరు చెప్పగలిగితే వాళ్ళు వాళ్ళ దీంట్లో ఎవరైనా కూడా ఒకవేళ జరగకూడదు జరిగితే టైం ఉన్నప్పుడు రెడీగా మనకి వాళ్ళు స్పందిస్తారు. స్పందించి ఎక్కడ ఇది జరిగినా కూడా మనం ఒకవేళ ప్రాణం సేవ్ చేయగలిగితే మనము ఆ ఫ్యామిలీకి కానీ ఆ పర్సన్ కానీ మనం చాలా అంతకన్నా మంచి ఇంకా ఏమి ఉండదు, అంత మంచి చేసిన వాళ్ళు అవుతాం. So I request again doctors, IMA team అందరూ కూడా వాళ్ళందరినీ కూడా ప్రాపర్గా ట్రైన్ చేయమని I request. And I thank SP గారు and IMA for giving me this opportunity.